సూర్య న్యూస్ కు స్వాగతం ఇరవై నాలుగు గంటలు కాదు ఒక సెకండ్లో మీ ముందుకు చూస్తూనే ఉండండి నిరంతర వార్తా ప్రసారాలు ప్రెస్ మీట్ పెట్టడానికి గల ముఖ్య రీజన్ ఏంది అసలు ఎందుకోసం ఏర్పాటు చేశారు తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రిగా రేవంత్ రెడ్డి గారు బాధ్యతలు చేపట్టి దాదాపు పద్దెనిమిది నెలలు పూర్తిగా వస్తుంది కాంగ్రెస్ పార్టీ రాష్ట్రంలో అధికారంలోకి రాకముందు కాంగ్రెస్ పార్టీ యొక్క ఎన్నికల మేనిఫెస్టోలో కాంగ్రెస్ పార్టీ అభయాస్త్ర మేనిఫెస్టో అని చెప్పేసి మేనిఫెస్టో విడుదల చేసింది ఆ మేనిఫెస్టోలో ఇరవై తొమ్మిది అంశంలో వికలాంగుల సమాజానికి సంబంధించి మేము అధికారంలోకి వస్తే అదే నెల నుంచి వికలాంగలకు ఆరు వేల రూపాయలు పింఛని ఇస్తాం ప్రస్తుతం ఇస్తున్న కేసీఆర్ ఇస్తున్నటువంటి నాలుగు వేల పదార్థలని మేము ఏ నెల అయితే అధికారులకు వస్తాం అదే నెల నుంచి ఖచ్చితంగా వికలాంగులకు ఆరు వేల రూపాయలు ఇస్తామని చెప్పేసి హామీ ఇచ్చారు అదేవిధంగా ఆర్టీసీలో ఆడవారికి ఉచిత రవాణా సౌకర్యం ఇస్తారని చెప్పేసి చెప్పారు అదే కోణంలో అభయాస్త్ర మేనిఫెస్టోలో వికలాంగులు కూడా ఉచిత ప్రయాణ సౌకర్యం కల్పిస్తానని చెప్పారు అదేవిధంగా రాష్ట్రంలో వికలాంగల బ్యాంకుల ఉద్యోగాలను కేసీఆర్ ప్రభుత్వం భర్తీ చేయలేదు మేము భర్తీ చెప్పి చెప్పారు ఇంతవరకు ఆ భర్తీకి సంబంధించి ప్రభుత్వం కూడా ఎలాంటి నోటిఫికేషన్ విడుదల చేయలేదు ఆ భర్తీకి సంబంధించి ప్రభుత్వం చర్యలు కూడా తీసుకోలేదు దాంతోపాటు రాష్ట్రంలో వికలాంగుల అట్రాసిటీ చట్టాన్ని సమర్థవంతంగా అమలు చేస్తానని చెప్పేసి వాళ్ళ ఎన్నికల మేనిఫెస్టోలోనే పెట్టారు చట్టం అమలుకు సంబంధించి ఇంతమందికి చర్యలు తీసుకున్న పరిస్థితులు కూడా రాష్ట్ర ప్రభుత్వం లేదు అదేవిధంగా వికలాంగుల సంక్షేమ శాఖ గతంలో ఎన్టీ రామారావు గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు వికలాంగుల కోసం ఒక ప్రత్యేక శాఖ వచ్చింది ఆ శాఖను తీసుకుపోయి వాళ్ళ మహిళా శిశు సంక్షేమ శాఖలో విలీనమైంది ఆ శాఖను మేము ఖచ్చితంగా మేము అధికారంలోకి వస్తే గత టీఆర్ఎస్ ప్రభుత్వం ఆ శాఖను మహిళా శిశు సంక్షేమ శాఖలో విలీనం చేసింది కాబట్టి మేము అధికారంలోకి వస్తే వికలాంగల సంక్షేమ శాఖను ప్రత్యేక శాఖ గుర్తిస్తానని చెప్పేసి రేవంత్ రెడ్డి గారు పీసీసీ అధ్యక్షుని వాదలో కాంగ్రెస్ పార్టీ ఎన్నికల మేనిఫెస్టోని విడుదల చేసింది దాంతోపాటు ముఖ్యంగా స్థానిక సంస్థల ఎన్నికల్లో వికలాంగులకు రాజకీయ రిజర్వేషన్ కల్పిస్తామని చెప్పేసి ఏసీసీ ఎన్నికల మేనిఫెస్టోలో రాజస్థాన్ ఛత్తీస్గఢ్లో ఏ విధంగా అయితే వికలాంగులకు రాజకీయ రిజర్వేషన్ ఉందో అదే కోణంలో తెలంగాణలో కూడా వికలాంగులకు రాజకీయ రిజర్వేషన్ కల్పించేందుకు మా కాంగ్రెస్ పార్టీ కట్టుబడి అని చెప్పేసి ఏసీసీ ఎన్నికల మేనిఫెస్టోలో పెట్టుకురు ఇప్పుడు పద్దెనిమిది నేళ్లు గడుస్తుంది రేవంత్ రెడ్డి ఇస్తానన్నటువంటి ఆరు వేల రూపాయల పింఛన్ ఇప్పటికీ దిక్కు లేదు దివానలేదు తెలంగాణలో వికలాంగల సమాజం పింఛన్లు చాలించాలని పింఛన్లతోనే దుర్భరమైనటువంటి జీవితాలు కడుతుంది తక్షణమే ఆ పింఛన్ ఆరు రూపాయలు ఇవ్వాలని చెప్పేసి ఏదైతే మీరు ఆడవాళ్ళు ఇవాళ ఆర్టీసీలో ఉస్తే రవాణా విలాంగళకి ఇస్తానని మీ పార్టీ చెప్పింది ఇలా పిల్లలకి ఇచ్చి విలాంగల సమాజానికి అంటే వికలాంగల సమాజాన్ని మోసం చేస్తున్నట్టు వికలాంగల సమాజం పట్ల వివక్ష ప్రదర్శిస్తున్నట్టే కదా మీరు ఇచ్చిన హామీలో వికలాంగుల అట్రాచిటీ చట్టాన్ని రాష్ట్రంలో అమలు చేస్తున్నారని చెప్పారు స్మితా సబర్బాలని చెప్పేసి సీనియర్ ఐఏఎస్ అధికారి వికలాంగల సమాజాలు సివిల్ సర్వీస్ ఉద్యోగాల పనికిరారా అది పనికిరారు ఇది అని చెప్పేసి వికలాంగల సమాజాన్ని కించపరిచే విధంగా వ్యాఖ్యలు చేస్తే ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి వికలాంగల సమాజం అంతా కూడా మా ఆత్మగౌరవాన్ని ఒక సీనియర్ ఐఎస్ అధికారి ఉద్యోగస్తు ఉండి ఆమె అవమానపరుస్తుంటే ప్రభుత్వం చర్యలు తీసుకోవాలని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వానికి రాష్ట్ర మంత్రులకు లెటర్లు ఇచ్చినా కానీ ఎలాంటి చర్యలు తీసుకోకుండా అంటే వికలాంగల అట్రాచిటీ చట్టాన్ని అమలు చేస్తున్నారు రెడ్డి ప్రభుత్వం చెప్పింది రేవంత్ రెడ్డి ప్రభుత్వం ఉన్నటువంటి ఒక సీనియర్ ఐఏఎస్ అధికారి వికలాంగల సమాజానికి కంచపరిస్తే చర్యలు తీసుకోవద్దు అంటే వికలాంగల సమాజం పట్ల రేవంత్ రెడ్డి కూడా వివక్ష ప్రదర్శిస్తున్నది స్పష్టంగా అర్థమవుతుంది కదా ఇంకా ప్రధానంగా వికలాంగల బ్యాంక్లాగ్ ఉద్యోగాల భర్తీ ఉంది కేసీఆర్ పదేళ్లలో వికలాంగల బ్యాంక్లాగ్ ఉద్యోగాలు భర్తీ చేయలేదు మేము అధికారంలోకి వచ్చిన నెల నెలలోనే ఎన్ని జిల్లాల్లో ముప్పై జిల్లా ముప్పై మూడు జిల్లాల్లో ఉన్నటువంటి కాలనీలు గుర్తించి బ్యాక్లాగ్ ఉద్యోగాలు అన్నింటిని భర్తీ చేస్తున్నాను చెప్పింది ఇంతవరకు వరకు బ్యాక్లాగ్ ఉద్యోగాల నోటిఫికేషన్ లేదు ఇలా రేవంత్ రెడ్డి గొప్పలు చెప్పుకునేటువంటి ప్రయత్నం చేస్తున్నా మా ప్రభుత్వం వచ్చినాక లక్షల ఉద్యోగాలు ఇచ్చిన లక్షల ఉద్యోగాలు ఇచ్చినా చెప్తున్నాను లక్షల ఉద్యోగాలు వచ్చిన సంగతి ఏమైనా వికలాంగల బ్యాక్ల ఉద్యోగాలకు సంబంధించి ఇంతవరకు ఒక్క నోటిఫికేషన్ కూడా ఈ రాష్ట్రంలో లేదు ఇలా వికలాంగల విద్యార్థులు పీజీలు పీహెచ్డీలు చేసి వాళ్ళ బదారులు తిరిగేటటువంటి పరిస్థితి ఉద్యోగ ఉపాధి అవకాశాల కోసం మేము రోడ్ల మీద దిగేటటువంటి స్థానిక ఎన్నికలు కూడా ఉన్నాయి కదా అంటే నమ్మించి మోసం చేసిన రేవంత్ రెడ్డి గారి కాంగ్రెస్ పార్టీకి ఏ విధంగా ఉండబోతుంది రేపు రాబు ఎన్నికల్లో ఇలా రేవంత్ రెడ్డి కలలుగా అంటున్నాడు కాంగ్రెస్ పార్టీ ఏదైతే మొత్తం కూడా మాయ మాటలతో ప్రజాస్వామ్యాన్ని కొన్ని చేస్తుండ్రు ముఖ్యంగా తెలంగాణ రాష్ట్రంలో అట్టడుగు నుండి దుర్బార్ జీవితాలు కడుతూ రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి పీఠం మీద కూర్చోడానికి మూల పురుషులైనటువంటి వికలాంగల సమాజాన్ని మోసం చేసిండు ఇక స్థానిక సంస్థల ఎన్నికల్లో ప్రభుత్వానికి సమరమే ఇక ప్రభుత్వం స్థానిక సంస్థలు ఎందుకు ఎన్నికల్లో ఎదుర్కోవలేము ప్రజలకు ఇచ్చినటువంటి హామీలు విస్మరించడం కాబట్టి పద్దెనిమిది నెలల నుంచి రాష్ట్ర ముఖ్యమంత్రి ఎన్నికలు పెట్టలేకపోదు భయం రా రేవంత్ రెడ్డి గుండెలో రైలు పరిగెత్తుతున్నాయి మనం అన్ని సామాజిక వర్గాలు కానీ అసలు అట్టడుగున్న వికలాంగ సామాజిక వర్గాన్ని మోసం చేసిన తెలంగాణ రాష్ట్రంలో ముప్పై లక్షల మంది వికలాంగులు ఉన్నారు ఆ వికలాంగులు వాళ్ళ కుటుంబ సభ్యులు వాళ్ళ బంధుమిత్రులు ఓట్లు ఇవన్నీ కూడా ప్రభావితం చేస్తే రేపు గ్రామ పంచాయతీ ఎన్నికల్లో మాకు దిక్కు తట్టా బుట్ట చదువుకొని మన ప్రభుత్వం మన పార్టీ కూడా పూర్తి స్థాయిలో కూడా ప్రజాదరణ గోలు పరిస్థితి ఉంది అని చెప్పి మొన్నటి వరకు స్థానిక సంస్థలు ఎన్నికలు వాయిదా చేస్తూ వచ్చింది ఇక ప్రతిపక్షాలు గగ్గోలు పెడుతున్నాయి మీరు ఎప్పుడు ఎన్నికలు పెడతారు ప్రజాస్వామ్యంలో కేంద్ర ప్రభుత్వం పంచాయతీరావుకి రావాల్సినటువంటి నిధులు రాక గ్రామ పంచాయతీలు అప్పుల కుప్పలను మూలుగుతున్నాయి రాష్ట్రం అభివృద్ధి చెందలేదు గ్రామాల అభివృద్ధి చెందట్లేదు కాబట్టి ఎన్నికలు నిర్వహించాలని ప్రతిపక్షాలు పెద్ద ఎత్తున ఉద్యమం చేస్తున్నటువంటి తరుణంలో మరో గత్యంతరం లేక రేవంత్ రెడ్డి ప్రభుత్వం ఎన్నికల పోతుంది ఎన్నికల పోయేటటువంటి సమయంలో కూడా ఈ స్థానిక సంస్థలు ఎన్నికలు పోయేటటువంటి సమయంలో కూడా తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి వికలాంగల సమాజం రాష్ట్ర ముఖ్యమంత్రికి ఒకటే చెప్తుంది ఏం చెప్తున్నా అంటే తెలంగాణ రాష్ట్రంలో ఏదైతే డిఎంకే అధికారులు ఉన్నటువంటి తమిళనాడులో ఏ విధంగా అయితే వికలాంగల స్థానిక సంస్థల్లో రిజర్వేషన్ ఇచ్చారు ఎందుకు మీ అసలు రిజర్వేషన్ కూడా వికలాంగల సమాజం ఎందుకు అడుగుతుందంటే ఇలా తెలంగాణ రాష్ట్ర అసెంబ్లీ దాదాపు పదకొండు పన్నెండు నేలుగా వస్తుంది ఈ పదకొండు పన్నెండు నేల కూడా తెలంగాణ అసెంబ్లీలో వికలాంగుల సమస్యల మీద చర్చ జరిగినటువంటి సమయాన్ని మనం మీడియా మిత్రులు కూడా చూడడం కనీసం పది నిమిషాలు కూడా వికలాంగుల సమాజం మీద చర్చలేదు ఈ రాష్ట్రంలో అట్టడుగులు ఉన్నటువంటి సామాజిక వర్గం వికలాంగల సామాజిక వర్గం మా ఓట్లతోని గద్దెనెక్కారు ఇవాళ సకలాంగల ప్రజలు మీ ఓట్లు వేసినటువంటి వాళ్ళంతా సకలాంగులు మా సమస్యల గురించి వాళ్ళు చట్ట సభలలో చర్చించట్లేదు అంటే వాళ్ళు చట్ట సభలలో మా సమస్యల గురించి చర్చించట్లేదు కాబట్టి మీ మాకే రిజర్వేషన్ ఉంటాయి ఇవాళ విద్య ఉద్యోగ రంగాల్లో రిజర్వేషన్ ఉంది కాబట్టి మాకు విద్య ఉద్యోగ రంగాల్లో అవకాశాలు వస్తున్నాయి రాజకీయ రంగంలో అవకాశం లేదు కాబట్టి ఈ దేశానికి స్వతంత్రం వచ్చిన డెబ్బై ఏళ్ళ నుంచి కూడా సకలాంగల పాలకుల చేత అణచివేత గురినం కాబట్టి మాకు స్థానిక సంస్థలు ఎన్నికలు స్థానిక సంస్థలతో పంచాయతీ నుంచి మొదలు పెడితే పార్లమెంట్ వరకు రాజకీయ రిజర్వేషన్ ఇవ్వని అడుగుతున్నాను అయితే రేవంత్ రెడ్డి ఇప్పుడు పార్లమెంట్లో అని అంటే బీజేపీ ప్రభుత్వం ఉంది ఆయన ఒత్తిడి చేయలేడు ఎందుకంటే ఇక్కడనే ఉన్నటువంటి స్థానిక రాష్ట్రంలోనే స్థానిక సంస్థల రిజర్వేషన్ ఇవ్వలేదు రేవంత్ రెడ్డి పంచాయతీలు ఇవ్వలేడు కాబట్టి రేవంత్ రెడ్డికి వికలాంగల సమాజం పట్ల చిత్తశుద్ధి ఉంటే పంచాయతీ ఎన్నికల్లో రిజర్వేషన్ కల్పిస్తున్నాడు ప్రభుత్వానికి వచ్చినటువంటి ఖర్చు కూడా ఏం లేదు ఈ మధ్యనే నేను ముఖ్యమంత్రి గారు నన్ను కోసిన లేదు నిన్ను పోయకుండానే వికలాంగలకు రిజర్వేషన్ ఇవ్వచ్చు ఇవాళ ఆయన కనుక రిజర్వేషన్ ఇచ్చేది తమిళనాడు అదేవిధంగా రాజస్థాన్ ఛత్తీస్గఢ్ల లెక్క వికలాంగుల రిజర్వేషన్ ఇస్తే పదమూడు వేల మంది మహిళ